నమస్తే అండి. సౌందర్యలహరి చదివే వారందరికీ స్వాగతం. ముందుగా ఓంకారం చెప్పుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు 93, 94, 95 శ్లోకాలు చదువుకుందాము. మొదట 93వ శ్లోకం చదువుతాను. అరాలాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభాచిత్తే దృషదుపల శోభాకుచతటే భృశం తన్వీ మధ్యే పృదురుసిజారోహ విషయే జగత్రాతుం శంభోర్ జయతి కరుణా కాచిద్దరుణా. రెండోసారి కూడా చూద్దాము. అరాలాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభాచిత్తే దృషదుపల శోభాకుచతటే భృశం తన్వీ మధ్యే పృదురుసిజరోహ విషయే జగత్రాతుం శంభోర్ జయతి కరుణా కాచిదరుణా. ఇప్పుడు ఈ శ్లోకము అర్థం చూసుకుందాము. శ్రీమాత అరుణ కామేశ్వరి కరుణాస్వరూపిణి మొదలైన సహస్రాధిక నామాలు కలది. వంకర తిరిగిన కేశములు కలది. సహజ సుకుమారమైన చిరునవ్వు గలది. హృదయము శిరీష కుసుమము వలె మృదువైనది. స్తనములు కఠినములైనవి. సన్నని నడుము కలది.
అరుణారుణమైన తల్లి ఈ జగత్తును రక్షించుటకు పరమశివునితో కూడి ఉన్నది. పై శ్లోకమును దేవీ సౌందర్యనిధి అని వర్ణించినట్లే లలితానామాలలో మహాలావణ్య సేవదిహి అని వర్ణించబడింది. ఆమె సర్వారుణ, ఆమె శరీరకాంతి, వస్త్రము, ఆభరణములు, పుష్పములు అన్నీ ఎరుపు రంగు కలవి. ఆమెకు అరుణవర్ణముపై అంత మక్కువ. ఆమె సకలావయములు సులక్షణములు, నిర్దోషములు కనుకనే పైన ఆమెను సౌందర్యనిధిగా వర్ణించారు. ఇప్పుడు 94వ శ్లోకం చూద్దాం. కలం కః కస్తూరీ రజనికరబింబం జలమయం కళాభిః కర్పూరైర్ మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబడయతి నూనం తవ కృతే. రెండోసారి కూడా చూద్దాము. కలం కః కస్తూరీ రజనికరబింబం జలమయం కళాభిః కర్పూరైర్ మరకతకరండం నిబిడితం అతస్త్వద్భోగేన ప్రతిదినమిదం రిక్తకుహరం విధిర్భూయో భూయో నిబడయతి నూనం తవ కృతే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూసుకుందాము. తల్లి, చంద్రుని అందలి మచ్చ కస్తూరి జలమయమైన చంద్రుని కిరణములనేడి కర్పూరము. నీవు ప్రతిదినము అలంకరించుకున్నందున తరిగిపోకుండా చతుర్ముఖుడు నింపుతూ ఉంటాడు. లోకంలో జనులు అజ్ఞానముగా చంద్రుని చూచి అందు మచ్చ ఉందని భ్రమిస్తారు. అది నిజం కాదు. చంద్రమండలం గరుడ పచ్చతో తయారు చేయబడిన నీ అలంకార పేటిక. నీవు ఉపయోగించే కస్తూరి, పన్నీరు, పచ్చకర్పూరము అందుండే నీవు తీస్తూ అలంకరించుకుంటుంటే బ్రహ్మవాణిని తిరిగి నింపుతాడు. కనుకనే క్షీణించిన చంద్రుడు క్షీణించిన చంద్రుడు మళ్ళీ పూర్ణుడవుతాడు. కృష్ణపక్షములోని చంద్రకళలు కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిన్న, భేరుండ, వహ్నివాసిని, వజ్రేశ్వరి, శివదూతీశ్వరిత, కులసుందరి, నిత్య, నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాలామాలిని, చిత్ర అను పేర్లు శుక్లపక్షంలో ఈ నామాలు క్రింద నుండి పై వరకు చదువుకోవాలి. ఇప్పుడు 95వ శ్లోకం చూద్దాము. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయో సపర్యా మర్యాదా తరలకరణా నామ సులభా తదా హ్యేతే నీతా శతముఖముఖా సిద్ధిమతులాం తవద్వారోపాంతా స్థితిభిరనిమాధ్యాభిరమరాః. రెండోసారి కూడా చూద్దాం. పురారాతేరంతః పురమసి తతస్త్వచ్చరణయో సపర్యా మర్యాదా తరలకరణా నామ సులభా తదా హ్యేతే నీతా శతమకముఖా సిద్ధిమతులాం తదా హ్యేతే నీతా శతమకముఖా సిద్ధిమతులాం తవద్వారోపాంతా స్థితిభిరనిమాధ్యాభిరమరాః. ఇప్పుడు ఈ శ్లోకం అర్థం చూద్దాము. ఓ తల్లి, నీవు పరమశివుని అర్ధాంగివి. సాధారణ మానవులకు నీ పాదసేవ దుర్లభము. అణిమాది సిద్ధులు సాధించిన ఇంద్రాదులు కూడా నీ పాదముల చెంతకు చేరలేక నీ ద్వారము సమీపమునందే నిలిచిపోయారు. కనుక సిద్ధులను దాటి పైకి సాధించిన వారికే నీ దర్శనం దొరుకుతుంది అమ్మా అని ఈ శ్లోకం అర్థం. ఇప్పుడు నీతి సూక్తులు చూద్దాం.
నీతి సూక్తుల్లో మొదటిది చూద్దాము. ఏ భోజనాన్ని తినకూడదు? ఆవు వాసన చూసిన ఆహారాన్ని, వేశ్య వడ్డించిన అన్నము, దొంగ లేదా వడ్డీ వ్యాపారుల భోజనము, నేరస్తుడు ఆడంబరాలను చెబుతూ వడ్డించిన వారి అన్నము తినరాదు. చద్ది అన్నము, దేవతలకి నైవేద్యం పెట్టని అన్నము, భర్త పుత్రులు లేని వారి చేతి భోజనము, నాట్యము చేయువాని అన్నము, నపుంసకుడు, రంకులాడి, వేటగాడు ఇత్యాది వారి మంచి భోజనము ఇత్యాది వారి నుంచి భోజనము స్వీకరించకూడదని మన ధర్మశాస్త్ర సారాంశము. ఇంకొకటి చూద్దాము. వేలాది వ్యర్థమైన మాటలు వినడం కన్నా శాంతిని కాంతిని ప్రసాదించే ఒక్క మంచి మాట విన్నా చాలు అని గౌతమ బుద్ధుడు చెప్పారు. ఇంకోటి చూద్దాం. నిజం కఠినంగా ఉన్నా నిజమైన బంధాలు విడిపోవు. అబద్ధం అందంగా ఉన్నా అది బయటపడిన రోజు ఏ బంధము నిలబడదు. నమ్మకం అనేది చాలా విలువైనది. అది పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి రమ్మన్నా రాదు. ఇంకొకటి చూద్దాం. ఒక విషయం ఎప్పుడూ మర్చిపోవద్దు. ఈ సుఖాలు, దుఃఖాలు, అవమానాలు ఇవన్నీ అతిథుల్లాంటివి. జీవితంలోకి వస్తూ పోతూ ఉంటాయి. అది అనివార్యం. ఆ మాటల్ని మనసుకి పట్టించుకోవడం ఏమాత్రం మంచిది కాదు. ఇంకొకటి చూద్దాం. జీవితం అనేది వద్దనుకుంటే పోయేది కాదు, రాసుకుంటే వచ్చేది కాదు. జీవితం ఒక రంగస్థలం. నీవు నేను అందరం పాత్రధారులం. రాసేవాడు పైన ఉన్నాడు, నటించేవాళ్ళు మనతో ఉన్నారు. ఇంకొకటి చూద్దాం. కొంతమందికి గర్వం, అహంకారం ఉంటాయి, తప్పులేదు. కానీ ఎవరి మీద ఎప్పుడు చూపించాలో అప్పుడే చూపించాలి. అంతేగాని ఎవరి మీద పడితే వారి మీద చూపిస్తే మాట్లాడడానికి మనుషులు కరువు అవుతారు. ఇవండి ఈరోజు నీతి సూక్తులు. నా ఈ సౌందర్యలహరి నీతి సూక్తులు కనుక మీకు నచ్చినట్లయితే ఎప్పట్లానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ బంధుమిత్రులకు కూడా నా వీడియోని షేర్ చేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.